Hi, hello and welcome back to my channel Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో దివాళీ స్పెషల్గా kajukatli సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. kajukatli అంటే స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లో చేయగలమా లేదా, ఈవెన్ ఎందుకు నేను కూడా ఒకసారి ట్రై చేశాను కానీ ఫ్లాప్ అయింది. సో ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అది కూడా చాలా సింపుల్ వేలో చేశాను. సో ఆ సింపుల్ మెథడ్లో kajukatli ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు దీనికోసం అయితే ఒక వన్ కప్ వరకు మనము కాజు అయితే తీసుకోండి. కాజుని మనము ఒక టూ అవర్స్ పాటు వాటర్లో సోక్ చేసుకోవాలి. హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. అంటే క్విక్గా నానిపోతాయి.
అదే కొద్దిగా నార్మల్
నార్మల్ వాటర్ అనుకోండి, అంటే కూల్ వాటర్లో నానబెట్టుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇలా హాట్ వాటర్లో అయితే టూ అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత మనకి కాజు మంచిగా నానిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని వాటర్ని డ్రైన్ చేసుకొని కాజుని అయితే మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కాజు అంతా తీసేసుకున్నాక ఒక హాఫ్ గ్లా గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయద్దు, మరీ లిక్విడ్ లాగా అయిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది అనమాట. టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వేసుకొని దీన్ని స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనకి పీసెస్ లాగా అంటే కాజు ముక్కలు అలా లేకుండా మంచి స్మూత్ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి కాజు మనకి మంచి షేప్ కానీ మంచి ఫ్లేవర్ టెక్స్చర్ అన్నీ వస్తాయన్నమాట. అదే ముక్కలు ముక్కలు ఉంటే కనుక, ఒకవేళ కాజు పీసెస్ ఉంటే కనుక మనకి అంత ప బాగుండదు అనమాట. సో ఇలా మనం ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అయితే ఆ బ్యాటర్ని వేసేసుకొని మనము ఏ కప్తో అయితే కాజు తీసుకున్నామో అదే కప్తో షుగర్ పౌడర్ చేసి తీసుకోవాలన్నమాట. షుగర్ పౌడర్ చేసి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదన్నమాట, తొందరగా మెల్ట్ అయిపోతుంది. అదే షుగర్ తీసుకున్నారనుకోండి చాలా టైం పడుతుంది. ఇప్పుడు షుగర్ తీసుకుంటే మనం ఏంటంటే ఫస్ట్ షుగర్ కరిగించుకొని తర్వాత ఈ పేస్ట్ అందులో వేసుకోవాల్సి వస్తుంది. సో పౌడర్ చేసి తీసుకోవడం అయితే బెస్ట్ అనమాట. ఒకవేళ మీకు ఇందులో కనుక ఇలాచీ ఫ్లేవర్ కావాలనుకుంటే మీరు ఇలాచీ కూడా దంచుకొని ఇందులో వేసేసుకోవచ్చు. షుగర్ పౌడర్ మిక్సీ పట్టే అప్పుడే అందులోనే కొన్ని ఇలాచీలు వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ కూడా మనకు వస్తుంది. కానీ స్వీట్ షాప్ స్టైల్ కావాలనుకుంటే మాత్రం ఇలాచీ ఫ్లేవర్ వేయండి బెటర్. ఎందుకంటే మనకు బయట ఇలాచీ ఫ్లేవర్ అయితే వేయరు కాజు కట్లీలో. ఈ స్వీట్ అయితే మా ఫ్యామిలీ ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మా డాడీకి కానీ, నాకు కానీ, మా బ్రదర్కి, మా మమ్మీకి ఎవరికైనా, ఈవెన్ మా పాపకు కూడా కాజు కట్లీయే ఇష్టపడుతుంది అనమాట. సో ఇలా బాగా దీన్ని కలుపుతూనే ఉండాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటిపోతుంది అనమాట. ఈ పేస్ట్ అంతా మనకి దగ్గర పడేలాగా కలుపుకోవాలన్నమాట. దగ్గర పడేంత వరకు కూడా మనము కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా ఒక వన్ స్పూన్ గీ వేసుకుంటే బాగుంటుంది. వన్ స్పూన్ గీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
మీరు చూస్తున్నారంటే కొద్దిగా దగ్గర పడడం అయితే స్టార్ట్ అయింది కదా! సో, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఒకటి చెప్తానండి, ప్లీజ్ నాకు సబ్స్క్రైబర్స్ అయితే వన్ కే దాటారు, కానీ వ్యూస్ మాత్రం రావట్లేదు. సో, మీరు కనుక లైక్ చేస్తే నా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, don't forget to subscribe and like. Please like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో, ఇలా మనకి థిక్ బ్యాటర్ స్టార్ట్ రెడీ అయిపోయింది కదా! ఇప్పుడు ఒక ప్లేట్కి అయితే గీ రాసేసుకొని ఇదంతా అందులోకి వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో, ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటే ఇలా ప్లేట్లోకి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా చల్లారుతుందనమాట. ఈసారి అసలు భయపడకుండా ఈ kajukatli ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి కొద్దిగా గీ అప్లై చేసుకొని మనం ముందుగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అది చల్లారిపోయింది. దాన్ని ఇలా బటర్ పేపర్లో వేసుకొని బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా మనము చేయడం వల్ల ఏంటంటే మనకి స్మూత్గా వస్తుందన్నమాట. తినేటప్పుడు కూడా మంచి సాఫ్ట్గా చూయిగా ఉంటుంది. సో, ఇలా బాగా చేసుకున్నాక ఇందులో ఇప్పుడు మనం దీనిపైన ఒక బటర్ పేపర్ కవర్ చేసుకోవాలి. సో, ఇలా కవర్ చేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయితే మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా మనం బయట తినేప్పుడు ఎలా ఉంటాయో అందు ఆ విధంగా మనము రోల్ అయితే చేసుకోవాలన్నమాట. రోల్ చేసేసుకొని దీన్ని మాత్రం అసలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు. ఇలానే ఒక్కసారి అంటే బటర్ పేపర్ మరీ అలానే పెట్టకుండా కొద్దిగా తీసి పైన కవర్ అయితే ఇలా కవర్ చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేస్తే మనకి kajukatli అనేది ఈ ఇదంతా పేస్ట్ అనేది మనకి చల్లారిపోతుంది అనమాట. సో, ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు అయితే వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత మనం చూస్తే అయితే మనకి కొద్దిగా గట్టిపడి ఉంటుంది, మరీ గట్టిగా అవ్వద్దు. సో, ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దు. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మనకి బాగా ముద్దగా ఉంటుందన్నమాట, తినేప్పుడైతే బాగుండదు. సో, ఇలా కట్ చేసేసుకోవడమే.
కొంచెం షేప్ అవుట్ అయినా కూడా మనకి టేస్ట్ మాత్రం స్వీట్ షాప్లో దొరికేంత టేస్టీగా ఉంటుంది. అండ్ అది కూడా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హెల్తీగా అండ్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనం హోమ్ మేడ్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా షేప్స్ అయితే కట్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఈసారి దివాళీకి మీకోసం kaju katli recipe అయితే చూపించాను కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you.